గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అని శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 232వ కందార్థమును గురించి మనకు తెలియస్తున్నాడు. ఏమని అంటే, పరిపూర్ణ బోధ నెరుగని గురు శిష్యులు బోధ కొరకు కొర పనిబడు గురువర్యునొకని మరలను హరివరమున బుట్టినట్టి ఆశీకండ్రికి భార్య అయినట్టి అబల తండ్రికి వరుల నిద్దరిని దేవలని ఎల్లుడు నేను వరియంతుమని చెప్ప వనిత పంపిన ఎట్లా యాసీకండికి భార్య అయినట్టి అబల తండ్రికి అని అంటున్నాడు. ఈ కందార్థము పరిపూర్ణ గురువు ఎంతటి వారికైనా కూడా అవసరమే అనేటువంటిది శీర్షికలో యొక్క కందార్థాన్ని చెప్తున్నాడు మనకు. కాబట్టి ఎంతటి వారికైనా ఏ బోధలు విన్నా కూడా భ్రాంతి రహితముగానటువంటి వారలకు పరిపూర్ణ బోధ గురువు యొక్క అవసరము ఎంతైనా ఉన్నది అని మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు అంటే, పరిపూర్ణ బోధ నెరుగని గురు శిష్యులు బోధ కొరకు కొరపని వడు అని అంటున్నాడు ఇక్కడ. అంటే నిజమైన దైవాన్ని గురించి విచారించినప్పుడు తత్వ విచారణలో పరిపూర్ణ బోధ సమగ్రముగా బోధించే గురుడు దర్శనము అయినప్పుడు మాత్రమే ఈ సంశయ నివృత్తి కలుగుతుంది. కాబట్టి పరిపూర్ణ బోధలో పరంపరా ప్రోక్తమైనటువంటి పరిపూర్ణ దిట్ట సామర్థ్య శక్తి కలిగినటువంటి గురుమూర్తి దొరికినప్పుడే ఈ యొక్క సంశయమైనటువంటిది రహితమవుతుంది, జన్మరాహిత్యమైనటువంటిది కలుగుతుంది. కానీ సంశయ నివృత్తి కలగనట్లయితే, మరి ఆ సంశయ నివృత్తి కలగనట్లయితే గురు శిష్యులు ఇద్దరు కూడా పరిపూర్ణ గురువుని ఆశ్రయించవలసినదే, తప్పదు. కనుక ఇరువురు కూడా ఈ జనన మరణ భ్రాంతి రహిత విధాన స్థితి చేసుకోవటానికి పరిపూర్ణ గురువును ఆశ్రయించవలసినదే అని ఇక్కడ మరి మన కృష్ణదేశిక ప్రభువులు ఆదేశిస్తున్నాడు. కాబట్టి మరి మన మన సాంప్రదాయంలోనే జరిగింది కదా. అంటే ఈ యొక్క మన సాంప్రదాయంలోనే చాలామంది గురువులు భ్రాంతిరహితము గాక మరి అందరూ కూడా చాలామంది మహాయమీలు కూడా మరి గురువులను విడనాడి భ్రాంతి రహిత విధానం కొరకు మరి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రులను ఆశ్రయించినట్లు మనకు పెద్దలు తెలియజేసినారు. కాబట్టి అందులో ఇల్లుపకుర్తి రామచంద్రరావు గారు, ఆగోలు సంగయాఖ్యుల వారు, మరి కడవేటి నరసారెడ్డి గారు, వీళ్ళందరూ హేమాయమీలందరూ కూడా ఈ యొక్క తత్వ విచారణలో ఈ యొక్క సంశయ నివృత్తి కాకనే మళ్ళీ శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుడిని ఆశ్రయించినట్లు మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మరి ఆ విధంగానే చూసినట్లయితే ఇక్కడ మన ప్రాంతంలో చూసినట్లయితే, మరి కరీంనగర్ ప్రాంతంలో చూసినట్లయితే ఇప్పుడు మా మామగారు నిత్యానంద దివిటి గంగారాం గారు ధర్మపురి ఆశ్రమ కార్యదర్శి కదా. మరి ఇతడు కూడా మరి వీళ్ళు మొదలు అంటే ఇప్పుడు నిత్యానంద దివిటి గంగయాఖ్యుల వారు, మరి సత్యానంద కర్ణం సత్యనారాయణ గారు, వీళ్ళిద్దరు కూడా మొదటి గురువు ఎవరు అంటే వీళ్ళకు రంగు వెంకటయ్య గారు తిరియాని రంగు వెంకటాచార్యుల వారిని ఆశ్రయించి పరిపూర్ణ బోధ విచారించుచుండగా వారికి కొంత కొరత రావడం వలన వారి యొక్క ప్రియ శిష్యులు వీరు గంగారాము, తర్వాత కన్నం సత్యనారాయణ గారు దిట్టైనటువంటి శిష్యులు కావడం వలన విచారణలో కొరత రావడం వలన మళ్ళీ మరి మరి ఆ గురువు ఈ శిష్యులు ముగ్గురు కూడా కలిసి మరి మరి సికింద్రాబాద్ పీఠంలోకి పోయి శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిని ఆశ్రయించి మళ్ళీ ఉపదేశము తీసుకొని మరి వాళ్ళు ఆ యొక్క అంటే దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు అంతిమ కాలము, అది అంతిమ కాలములో మరి వారు మళ్ళీ ఒక మరి ఆ యొక్క దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిని ఆశ్రయించి వారి కరుణకు పాత్రులై మరి వాళ్ళ తదంతర గురువుగారి యొక్క తదంతరము మళ్ళీ ముగ్గురు కూడా ఈ భ్రాంతిరహిత విధానము అయినటువంటి పరిపూర్ణ బోధని సమగ్రంగా శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారి స్వామివారి మద్గురువర్యుల స్వామివారిచే వారు ఆ ప్రాంతంలో ఆశ్రమాలు నెలకొల్పినారు కదా. ధర్మపురి ఆశ్రమము, తిరియాని ఆశ్రమము, కన్నం సత్యనారాయణ గారు జూలపల్లి ఆశ్రమానికి మరి వారు పూజా కార్యక్రమంలో వచ్చినప్పుడు 3 రోజులు 4 రోజులు ఆ ప్రాంతంలో ఉండి వారిచే సమగ్రమైనటువంటి ప్రబోధని మళ్ళీ సంశయరహితముగా చేసుకొని వాళ్ళు గ్రహించి ఆ ఆశ్రమాలలో ఉన్నటువంటి యొక్క శిష్యులను చేర్చుకొని శిష్యులని ప్రశిష్యులుగా తీర్చిదిద్ది మరి వాళ్ళు ఒక ఉత్తీర్ణులుగా భావించి మళ్ళీ ఆ మార్గంలోనే ఆ జీవితాన్ని చాలించుకున్నటువంటి మహానుభావులు. కాబట్టి సాంప్రదాయ మార్గంలోనే వారు యొక్క జీవితాన్ని వదిలినటువంటి వారు. కాబట్టి ఆ విధముగా ఇక్కడ మనకు మరి మద్గురువర్యులైనటువంటి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారిని వాళ్ళు గురుతుల్యులుగా ఆరాధించేటువంటి వారు. అంటే గురు సమానులుగా వారు మరి అతన్ని సేవిస్తూ ఆరాధించేటువంటి వారు. మరి ఒక గురుస్థానంలో ఉండి ప్రబోధ చెప్తే శిష్యస్థానంలో ఉండి వీరు ప్రబోధని గ్రహించినటువంటి మహానుభావులు. మరి ఆ విధంగా చూసినట్లయితే మన అధ్యక్షులు మంజులానంద మంజునాథ స్వామి బెంగళూరు వారు కూడా మరి ఆధ్యాత్మిక విచారణలో ఎంతోమంది గురువులని మరి వారు సందర్శించినట్లు, తర్వాత ఒక గురువుని చేరినట్లు, అక్కడ బెంగళూరులో ఒక గురువుని చేరి ఆ గురువు చే సంశయ నివృత్తి కాక మళ్ళీ మరి ఆ గురువుని ఆ వెతుకుతున్నటువంటి ఒక సమయంలో వారి యొక్క పూర్వజన్మ సుకృత ఫల విశేషం వలన మరి మళ్ళా ఇప్పుడు అమలానంద పాటల పండర్నాథ్ గారు వారికి వారి దర్శన భాగ్యము లభించి వారిని మళ్ళీ ఆశ్రయించి పరిపూర్ణ బోధ మరి సంశయ నివృత్తిని చేసుకొని ఆ పరిపూర్ణ బోధలో దిట్టయి ఇప్పుడు మనందరికీ కూడా జూమ్ మీటింగ్లో మరి ఆరాధిస్తూ అందరికీ కూడా ఈ యొక్క పరిపూర్ణ బోధని అందిస్తున్నాడు కదా. అదంటే గురు కృపకు పాత్రులైనటువంటి వారలకే, పరిపూర్ణ గురుకృప పాత్రులైనటువంటి వారికే ఈ సమగ్రమంగా ఈ బోధ అనేటువంటిది అతుకుతుంది. కాబట్టి ఇక్కడ మనకు మరి మన పూర్వజన్మ సుకృత ఫల విశేషం వలన పూర్ణ గురువు పరిపూర్ణ బోధలో దిట్టైనటువంటి గురుమూర్తి అమలానంద పాటల పంఢర్నాథ్ గారి పాదపద్మములు దొరకడము, మరి వారి పాదములని ఆశ్రయించడము మన పూర్వజన్మ సుకృతము. కాబట్టి మనకు ఆ యొక్క విచారణలో కొరత రాలేదు. కాబట్టి మనకు మరి మొట్టమొదలే మొదటి గురువే పూర్ణ గురువు దొరకడం వలన అది మన అదృష్ట ఫలం ఏదైతే ఉన్నదో అది మనందరికీ కూడా మరి పూర్ణ దర్శనం, పరిపూర్ణ గురు దర్శనం కలగడము, ఆ బోధలో ఉన్నటువంటి యొక్క ధర్మ మర్మాలు గురుమూర్తి కృపకు పాత్రులమై గ్రహించడము, వారి అనుగ్రహ భూషణముగా వచ్చినటువంటి ప్రబోధను మరి మనకు అతుకజేయడము జరిగింది. కాబట్టి ఆ మార్గంలోనే మళ్ళీ మనము ప్రయాణం చేస్తున్నాము. కాబట్టి మరి పరిపూర్ణ గురువు దర్శన భాగ్యము లభించక మరి ఇతర గురువుల ఆశ్రయించి సంశయ నివృత్తి కానట్లయితే పరిపూర్ణ గురువును ఆశ్రయించవలసినదే అని మనకు ఆదేశిస్తున్నాడు ఇక్కడ మరి కృష్ణ ప్రభువు. మరి ఆ విధంగానే ఆదేశిస్తూ మనకి ఇక్కడ ఒక ఉపమానము కూడా చెప్తున్నాడు. ఏమని అని అంటే, ఏమని చెప్తున్నాడు అంటే, గురువర్యునొక విమరులను అరువరమున పుట్టినట్టి ఆశీకండికిని భార్య అయినట్టి అబల తండ్రికిని వరుల నిద్దరిని దేవాలని అల్లుడు నేను వరియంతుమని చెప్ప వనిత పంపిన ఎట్లా శిఖండికిని అని ఇక్కడ ఈ శిఖండి అనేటువంటి దాన్ని ఇక్కడ మనకు ఉపమానంగా ఇస్తున్నాడు. ఈ శిఖండి మరి ఎవరు ఇక్కడ శిఖండి, ఈ శిఖండి ఎవరు అని అంటే, ఈ శిఖండి అనేటామె కాశీ పట్టణమును ఏలేటువంటి కాశీరాజు విమలదేవి వారిద్దరు కూడా దంపతులు పుత్రకామేష్టి యజ్ఞయాగము చేసినప్పుడు వారికి ముగ్గురు కుమార్తెలు కలుగుతారు. ఆ ముగ్గురు కుమార్తెలు ఎవరంటే అంబ, అంబిక, అంబాలిక. కాబట్టి ఆ ముగ్గురు కూడా వారి ముగ్గురికి యుక్త వయసు వస్తుంది. మరి ఆ యుక్త వయసు వచ్చినప్పుడు వారికి వివాహం చేయాలనేటువంటి ఒక భావంతో కాశీరాజు ఒక స్వయంవరమును చాటుతాడు. ఆ స్వయంవరం ఏమిటంటే, ఈ శివధనస్సును ఎత్తినటువంటి వారికి ఈ నా ముగ్గురు కుమార్తెలను ఇచ్చి వివాహం చేస్తానని చెప్పి అతడు దేశ దేశాల రాజులకు కబురు పంపుతాడు. అయితే ఒకరోజు ఏమవుతుంది అంటే, ఆ ముగ్గురు కన్యలు ఒకరోజు విహారయాత్రకని చెప్పి అడవికి పోతారు. ఆ అడవికి పోగా అక్కడ మరి శాల్వుడు అనేటువంటి శాల్వ దేశాన్ని పరిపాలించేటువంటి శాల్వ భూపాలుడు అనేటువంటి రాజు ఆ వేట మార్గం కొరకు అడవికి వస్తాడు. మరి అక్కడ వచ్చినప్పుడు ఈ శాల్వుడు ఈ ముగ్గురిని చూస్తాడు. చూసినప్పుడు వీళ్ళు కనబడతారు కదా, అక్కడ ఈ అంబ అనేటువంటిది పెద్ద ఆమె ఎవరైతే ఉన్నారో ఆ రాజుని వరిస్తుంది, మోహిస్తుంది. ఆ రాజు కూడా ఈమెని మోహిస్తాడు. ఇద్దరు మనసులు కలుస్తాయి, అక్కడ కలుసుకుంటారు. కలుసుకుంటే ఆమె ఏం చెప్తుంది అంటే, మేము ముగ్గురం కూడా కాశీరాజు కుమార్తెలము, కాబట్టి అక్కడ మా తండ్రి అయినటువంటి కాశీరాజు ఒక స్వయంవరం దాటినాడు. ఆ స్వయంవరంలో శివధనుస్సును ఎత్తినట్లయితే మా ముగ్గురిని కూడా నీకే ఇచ్చి వివాహం చేస్తాడని చెప్తే, ఓహో అట్లనా, నా అంత బలశాలి ఎవరు లేరు ఈ ప్రపంచంలో, కాబట్టి నేను ఆ శివధనుస్సుని ఎత్తి నిన్ను నీతో ఇద్దరిని కూడా వివాహం ఆడి నేను శాల్వ రాజ్యానికి తీసుకొని పోయి అక్కడ మా రాజ్య పరిపాలన చేస్తానని చెప్తాడు. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఆ యొక్క ఆ స్వయంవరానికి ఆ కాశీ పట్టణానికి పోతాడు. అక్కడ ఆ యొక్క స్వయంవరంలో పాల్గొంటాడు. అంతే పాల్గొన్నప్పుడు అక్కడ ఏమవుతుందంటే ఎంతోమంది రాజులు వస్తారు. ఆ రాజులు వచ్చినప్పటికీ వారెవరు కూడా శివధనుస్సును ఎత్తలేకపోతారు. అక్కడ ఈ శాల్వుడు అనేటువంటి వాడు కూడా ఆ ఒక శివధనుస్సుని లేబడితే అది లేవది, దాంతో లేబట్టక అక్కడ ఓడిపోతాడు. అక్కడ అంబ అంబిక ఇద్దరు నవ్వుతుంటారు. ఈమె అంబ ఈమెను ఇతన్ని ప్రేమించింది కాబట్టి ఆమె ఏమనలేక మరి మౌనంగా ఉంటుంది. కాబట్టి అతడు ఎవరు ఎత్తుతారో చూస్తా అని చెప్పి ఆ శాల్వుడు అనేటువంటి వాడు అక్కడనే పక్కకు కూర్చుంటాడు. దానికి ఆ స్వయంవరానికి భీష్ముడు కూడా వస్తాడు. ఆ భీష్మునికి కూడా హస్తినాపురానికి ఏలేటువంటి రాజు కాబట్టి ఆ రాజ్యానికి కూడా కబురు పోతుంది. కాబట్టి ఆ కబురు ప్రకారముగా అతడు స్వయంవరానికి వచ్చి ఆ స్వయంవరంలో ఈ యొక్క శాల్వుడు ఎప్పుడైతే ఓడిపోతాడో అప్పుడు భీష్ముడు వస్తాడు. ఆ భీష్ముడు వచ్చి చెప్తాడు కాశీరాజుకు, నాయన సరే నేను ఈ యొక్క శివధనస్సును ఎత్తుతనో ఎత్తను, ఒకవేళ ఎత్తినట్లయితే ఈ ముగ్గురు కన్యలను కూడా నేను నా తమ్ముడైనటువంటి మరి ఈ యొక్క నా తమ్ముడైనటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో మరి అతనికి విచిత్ర వీరుడు అనేటువంటి వాడు నా తమ్మునికి వివాహము చేస్తాను ఈ ముగ్గురిని కూడా అని చెప్తాడు. అంటే ఎందుకు అట్లా అని చెప్తే అతడు చెప్తాడు ఏమని అని అంటే, నా పేరు గాంగేయుడు, ఆ గాంగేయుడైనటువంటి నేను హస్తినాపురమును పరిపాలించేటువంటి రాజకుమారుడను. నా తండ్రి శత్రుదేశ రాజుతో ఓడిపోయినాడు కాబట్టి నాకు యుక్త వయసు వచ్చిన తర్వాత నాకు విన్నవించినాడు, పలాని రాజ్యము రాజుతో నేను ఓడిపోయినాను కాబట్టి ఆ రాజుని ఓడించి ఆ రాజ్యాన్ని గెలుచుకొని ఆ రాజకుమార్తెని తీసుకొచ్చి నాకు వివాహము చేయాలని చెప్పి కొడుకుకు నాకు ఆజ్ఞాపించినాడు. కాబట్టి నేను తండ్రి ఆజ్ఞానుసారము తండ్రి మాటకు కట్టుబడి ఆ రాజును ఓడించి ఆ రాజ్యాన్ని గెలుచుకొని ఆ రాజకుమార్తెను నేను మా నాన్నగారికి వివాహం చేయాలని చెప్పినాను. అక్కడ చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, నాయన సరే మరి నువ్వు గెలిచినావు కదా, నీవే చేసుకో అంటే, నాకు కాదు, మా నాన్న కోరిక మేరకే మీ యొక్క రాజ్యాన్ని గెలిచి మిమ్మల్ని ఓడించినాను, కాబట్టి ఈ యొక్క సత్యవతి అయినటువంటి ఒక కన్యని తీసుకుపోయి మా నాన్నకు వివాహం చేస్తానని చెప్తాడు. చెప్తే వాళ్ళు ఏమంటారంటే ఒక షరతు పెడతారు. ఇప్పుడు రాజకుమార్తె కదా నాయన, ఇప్పుడు నీవు ఒకవేళ నీకు పెళ్ళైనట్లయితే నీకు పుట్టినటువంటి సంతానానికే ఈ రాజ్య పరిపాలన చేసేటువంటి రాజు నీ కొడుకు అవుతాడు, కానీ ఈమె సంతు ఎట్లా అవుతుంది, సంతానానికి ఎట్లా అవుతుంది కాదు కదా, ఈమెకు సంతానం పుడితే వాళ్ళు రాజ్యాన్ని పరిపాలించలేరు కదా, కాబట్టి మరి నీకు పుట్టినటువంటి సంతానమే రాజు అవుతాడు కదా అంటే అతడు శపథం చేస్తాడు. అయితే అట్లనా, అయితే నేను రాజ్యము వద్దు, నాకు వివాహం వద్దు, నేను ఉన్నంత వరకు కూడా నేను వివాహము చేసుకోను అని చెప్పి అక్కడ శపథం చేస్తాడు. కాబట్టి ఆ శపథముతో అక్కడ ఇంద్రాది దేవతలు ఆ స్వర్గములో ఆ దేవతలందరూ కూడా అతన్ని ఆశీర్వదించి ఇతని యొక్క మాట శబ్దం ఏదైతే ఉన్నదో ఆ శపథము మరి తాను ఎప్పుడైతే యుక్త వయస్సులో నాకు రాజ్యం వద్దు, ఈ యొక్క మరి వివాహం వద్దు, నాకు భార్య వద్దు అని ఎప్పుడైతే సర్వసంగ పరిత్యాగిగా అతడు శపథం చేసినాడో అతనికి భీష్ముడు అనేటువంటి పేరు వస్తుంది. కాబట్టి నేను ఆ విధముగా నా తండ్రికి మాట ఇచ్చి వివాహం చేసినాను. అతనికి మా పినతల్లికి ఇద్దరు సంతానము, ఆ సంతానములో ఒకడు చిత్రవీరుడు, ఒకడు విచిత్ర వీరుడు అనేటువంటి వాడు, ఇద్దరు కూడా కుమారులు జన్మించినారు. చిత్రవీరుడు చనిపోయినాడు, ఇప్పుడు విచిత్ర వీరుడు ఉన్నాడు. కాబట్టి నేను ఈ యొక్క శివధనుసును ఎత్తి గెలిచి ఈ ముగ్గురు కుమార్తెలను తీసుకుపోయి నేను విచిత్ర వీరుడైనటువంటి నా సోదరునికి పెళ్లి చేసి వాళ్ళకి రాజ్య పట్టాభిషేకం కడతానని చెప్తాడు. అంటే అప్పుడు సరే అని చెప్పి కాశీరాజు ఒప్పుకుంటాడు. తర్వాత ఆ శివధనుసును లేబడతాడు, గెలిచి ఆ ముగ్గురిని కూడా రథంపై ఎక్కించుకొని మరి అడవి మార్గ మధ్యంలోకి వచ్చినప్పుడు అంబ ఆ యొక్క రథాన్ని ఆపుతుంది. ఆపి ఏమంటుంది అంటే, భీష్మరాజా, నేను నీకు పూర్వము నేను ఒక శాల్వరాజ్యమును పరిపాలించే శాల్వుడు అనేటువంటి ఒక రాజును నేను ప్రేమించినాను. కాబట్టి నీకు అక్కడ నేను తండ్రికి చెప్పలేకపోయినాను మహారాజా, నేను అతన్ని ప్రేమించినానంటే సరేనమ్మా, అట్లా ప్రేమించినట్లయితే సరే అతన్ని చేసుకోమని చెప్పి అక్కడ దించి వదిలి వదిలి పోతాడు. పోయి ఇద్దరిని తీసుకుపోయి విచిత్ర వీరునికి వివాహం చేసి రాజ్య పట్టాభిషేకం కడతాడు. తర్వాత ఈమె ఆ శాలువుని దగ్గరికి పోతుంది. శాల్వుడు మరి అతనికి ఆమె వివాహం చేసుకుంటాడు కాబట్టి అప్పటికే ఈమెని వారిస్తాడు, అవసరం లేదు, ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు, ఆ రోజు మరి అతని ఎంబడి ఎందుకు పోయినావు, భీష్ముని ఎంబడి ఎందుకు పోయినావు అని చెప్పి నానా మాటలు తిట్టి ఎల్లగొడతాడు. వెళ్ళి కొడితే మళ్ళీ ఎక్కడికి వస్తుంది అంటే హస్తినాపురానికి వస్తుంది. ఆ హస్తినాపురానికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమంటుంది అని అంటే ఆ హస్తినాపురంలో వచ్చినటువంటి ఒక భీష్ముని దగ్గరికి వచ్చి మొరబెట్టుకుంటుంది, నాన్న ఇట్లా జరిగింది అయ్యా, ఇట్లా జరిగిందంటే సరే ఇప్పటికి మించుకోపోయింది ఏమి లేదు, మీ తమ్మునికి విచిత్ర వీరునికి వివాహం చేయమని చెప్పి అంటే మాది రాజనీతి ధర్మం ఒకటే ఉంటుంది, ఒకసారి పెళ్లి అయిన తర్వాత మళ్ళొక కన్యని వివాహం చేయలేము, అది కుదరని పని అంటే మరి నీవు చేసుకోమని చెప్పి వారిస్తుంది ఆమె. నాకు వివాహమే నేను చేసుకోనని నేను శపథం చేసినాను కదా, నేను భీష్ముడిని కాబట్టి నేను చేసుకోను, నాకు జన్మాంతరం కూడా వివాహం వద్దని చెప్పి వారిస్తాడు. వారిస్తే ఆమె ఎక్కడి నుంచి వెళ్ళి వస్తుంది. వెళ్ళి వచ్చిన తర్వాత ఆ యొక్క హిమాపర్వతములో తపస్సు చేసుకున్నటువంటి పరశురాముడి దగ్గరికి వస్తుంది. ఆ పరశురామునికి తన వృత్తాంతం అంతా చెప్తుంది, అభయం తీసుకొని చెప్తుంది. ఏమమ్మా ఎందుకు నన్ను తపస్సు నుంచి మేల్కొల్పినావు అంటే నాకు జరిగిన వృత్తాంతం మేలు చేయాలి సరే అని నాకు అభయమి అంటే అభయం ఇస్తాడు. అభయం ఇచ్చిన తర్వాత ఇట్లా నీ శిష్యుడైనటువంటి భీష్ముడు నేను ప్రేమించినటువంటి యొక్క శాలునికి ధనస్సు లేబట్టకపోవడం వలన ఇతడు లేబట్టి నన్ను ముగ్గురిని తీసుకువచ్చినాడు. నేను ఇట్లా శాలువుని ప్రేమించినాను, ఆ శాలువుడు నన్ను వద్దని వారించినాడు. నేను మళ్ళీ హస్తినాపురానికి వచ్చి భీష్మునికో మొరబెట్టుకున్నాను. తర్వాత నీ తమ్మునికి వివాహం చేయమంటే చేయనన్నాడు. తర్వాత నీవన్నా చేసుకోమంటే కూడా నన్ను హస్తినాపురం నుంచి వెళ్ళగొట్టినాడు నాయన అని చెప్పి అంటే అప్పుడు అట్లనా అని చెప్పి హస్తినాపురానికి పోయి ఆ యొక్క పరశురాముడు మరి భీష్మునికి గురువు కదా, శిష్య ఈ విధముగా పద్ధతి కాదు అని చెప్తే అది రాజనీతి ధర్మము, ఆమె చెప్పినటువంటి నీతి ప్రకారంగా నేను ఆమెను పంపించినానని చెప్తే వారించక వాళ్ళిద్దరు 21 రోజు యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో పరశురాముడు ఓడిపోడు, భీష్ముడు ఓడిపోడు. మరి ఆ 21 రోజు ఏదైతే ఉన్నదో ఆ రాత్రి తన తల్లి అయినటువంటి గంగాదేవి ప్రత్యక్షమై అతడు పరశురాముడు మరి సన్మానాస్త్రం అయితేనే దాన్ని మరి అతడు ఓడిపోతాడు. కాబట్టి సార్ నీ యొక్క ఏడుగురు తమ్ములైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఏడుగురు తమ్ములు నీ దగ్గర ఉన్నటువంటిది ఆ సన్మానాస్త్రము ఇగో అని చెప్పి ఆమెకు ఇస్తుంది. అప్పుడు అతడు ఆ సన్మానాస్త్రాన్ని ప్రయోగించి అప్పుడు ఆ పరశురాముడు నీ శిష్యవర్గానికి మెచ్చినాను, నీ యొక్క బుద్ధికి మెచ్చినాను, నీవే గెలిచినావు అని చెప్పి వారిస్తా అప్పుడు చెప్తాడు. తర్వాత నిజ యథార్థాన్ని గ్రహిస్తాడు. ఆ యథార్థాన్ని గ్రహించిన తర్వాత అంబకు ఏమీ నీ యొక్క విధానం కరెక్ట్గా లేదు, గురు శిష్యులకే యుద్ధం పెట్టించినావు అని చెప్పి వారిస్తాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే అక్కడి నుంచి ఆమెకు దిక్కు లేక ఏం చేస్తుందంటే శివుణ్ణి ప్రార్థించి తపస్సు చేస్తుంది. ఆ శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆ శివుణ్ణి ప్రత్యక్షమైన తర్వాత ఆ శివుణ్ణి ఏమని కోరుకుంటుందంటే నేను భీష్ముణ్ణి చంపేటానికి నాకు వరమియ్యి అని కోరుకుంటుంది. కాబట్టి ఆ భీష్ముణ్ణి చంపాలనేటువంటి కోరిక ఎప్పుడైతే నీవు అడిగినావో ఈ జన్మలో నీవు భీష్ముణ్ణి చంపలేవు. కాబట్టి నీవు భీష్ముణ్ణి చంపాలంటే మళ్ళీ జన్మలో నువ్వు శిఖండివై పుడతావు, అప్పుడు నీవు భీష్ముణ్ణి నీ కోరిక నెరవేరుతుందని చెప్పి శివుడు ఆజ్ఞాపిస్తాడు. కాబట్టి వెంటనే ఆమె అగ్ని వేల్చుకొని ఆ అగ్నిలో కాలుస్తూ నేను భీష్ముడిని చంపడానికి పుట్టాలి, భీష్ముడిని చంపడానికి పుట్టాలి అని చెప్పి ఆమె ఆ ఆహుతి అయిపోతుంది. ఆహుతి అయిపోయి ఎక్కడ పుడుతుంది మళ్ళీ అంటే ద్రుపదరాజు మన్మరాలు అంటే దృష్టదుమ్ముని యొక్క గర్భములో ఆమె పుడుతుంది. పుట్టిన తర్వాత మరి ఈమె పుట్టింది ఎట్లా అంటే స్త్రీ రూపంలో పుట్టింది. కాబట్టి స్త్రీ రూపంలో పుట్టినప్పుడు ఇతనికి ఈమె పురుషుని రూపంలో ఉంటుంది కాబట్టి ఆ పురుషుని రూపంలో ఉన్న ఆ స్త్రీ లక్షణాలే ఉంటాయి కాబట్టి స్త్రీగానే ఉంటుంది కాబట్టి పురుష లక్షణాలు ఉండడం వలన ఏం చేస్తారంటే మరి లేక లేక ద్రుపదరాజుకు మరి మనవరాలే పుట్టింది కాబట్టి మేము రాజ్యాన్ని పరిపాలించే రాజు కావాలి కదా, కాబట్టి ఇతన్ని ఏం చేస్తారంటే పురుషునిగా అలంకరిస్తారు. అంటే పురుషునిగా బట్టలేస్తూ పురుషునిగా పురుషుడు అని చెప్పుకుంటారు. కాబట్టి పురుషుడు యుక్త వయసు వచ్చిన తర్వాత ఒక రాజకుమార్తెను తెచ్చి వివాహం చేస్తారు ఇతనికి. ఈ శిఖండికి పురుష రూపంలో ఉన్నటువంటి శిఖండికి ఒక రాజకుమార్తెను వివాహం చేస్తే ఆమె పెళ్లి రోజు మొదటి రాత్రి ఏదైతే ఉన్నదో తెల్లవారి ఆమె ఇతడు పురుషుడు కాదు స్త్రీ అని గ్రహిస్తుంది. స్త్రీ అని గ్రహించి ఏం చేస్తుంది అంటే చిలకత్తెని పిలిచి తన తండ్రికి ఒక వర్తమానం పంపుతుంది. ఏమని అంటే, నాన్నగారు నువ్వు వివాహం చేసినావు, నాకు మొదటి రోజు జరిగింది ఇప్పుడు, కాబట్టి మొదటి రోజు జరిగింది కాబట్టి మరి నీ అల్లునికి నాకు ఇద్దరి వరులను జోడిచి మళ్ళీ పెళ్లి చెయ్యి అని చెప్పి రాస్తుంది తండ్రికి. ఆ ఒక పత్రం పంపుతుంది. కాబట్టి వినతి పత్రం అనేటువంటిది పంపిస్తుంది. కాబట్టి వర్తమానం అనేటువంటిది పత్రము ద్వారా పంపి మరి నీ అల్లునికి నాకు ఇద్దరి వరులను చూసి మళ్ళీ పెళ్లి చేయమని పంపుతుంది. కాబట్టి అట్లా ఆ తండ్రికి వర్తమానం పంపింది కదా చెలికత్తెలతోని ఇద్దరి వరులను చూడమని చెప్పి, అంటే ఇద్దరు కూడా స్త్రీలే కదా ఇక్కడ, కాబట్టి ఇద్దరు స్త్రీలమే కాబట్టి మళ్ళీ ఇద్దరికి కూడా మొగలను చూడమని చెప్పి ఆమె వర్తమానం పంపినట్లు మరి భ్రాంతి రహితముగానటువంటి గురు శిష్యులు ఎవరైనా ఈ ప్రపంచములో భ్రాంతి రహితముగానటువంటి ఏ గురువులను చేరినా కూడా పరిపూర్ణ బోధ గురువు అవసరము. కాబట్టి ఇక్కడ భ్రాంతి రహితముగానటువంటి మళ్ళీ గురు శిష్యులు వాళ్ళిద్దరూ మళ్ళీ ఒక వరులను చూసి వివాహం చేయమని తండ్రికి కోరినట్లు ఇక్కడ గురు శిష్యులు ఇద్దరు కూడా భ్రాంతి రహితమయటానికి పూర్ణ గురువుని ఆశ్రయించవలసిందే అనేటువంటి దానిని మనకి ఇక్కడ కృష్ణ ప్రభు మనకు ఆదేశించి మరి మనకు ఇక్కడ సందేశం ఇస్తున్నాడు. ఇలాంటి వాళ్ళకు మళ్ళా పూర్ణ గురువు ఎంతైనా అవసరం కాబట్టి గురువు శిష్యులు ఇద్దరు కలిసి కూడా మళ్ళీ పూర్ణ గురువు దగ్గరికి పోయి చేరి ఉపదేశము పొంది పరిపూర్ణ బోధ భ్రాంతిరహిత విధానం అనేటువంటి పద్ధతిని ఎరిగి తరించవలెననేటువంటి ఒక విధానములో ఈ కందార్థాన్ని మనకు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.